రాను రాను బిగ్ బాస్ అయితే ఒక యుద్ధ రంగంలాగే ఉందని చెప్పాలన్నమాట. ఇంకా వైల్డ్ కార్డ్స్ అయితే వచ్చేసారు కదా, ఇంకా రమ్య అయితే రావడమే తనుజాని అయితే టార్గెట్ చేస్తూ వచ్చిందనమాట. ఎందుకు టార్గెట్ చేస్తుంది అని అంటే తనుజాకి బయట ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ చూసి ఎలా అయినా ఫస్ట్ తనుజాని బయట పంపించేయాలి అని చెప్పేసి రమ్య అయితే గట్టిగానే అనుకునింది. హౌస్లోకి రాగానే ఫస్ట్ టార్గెట్ తనుజ అన్నట్టుగానే రమ్య బిహేవియర్ కూడా ఉందన్నమాట. ఇంకా నామినేట్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు రమ్య ఏంటంటే ఫస్ట్ తనుజానే నామినేట్ చేసింది. ఎందుకు ఏంటి రీజన్ అంటే ప్రతి ఒక్క విషయానికి నువ్వు చాలా సెన్సిటివ్గా అయిపోతున్నావు, ప్రతిదానికి ఓ తెగ ఫీల్ అయిపోవడము, డ్రామా ప్లే చేయడము, అందువల్ల నేను తనుజాని నామినేట్ చేస్తున్నాను అని చెప్పేటప్పటికి రమ్య అయితే చెప్తుంది. అప్పుడు తనుజ అయితే నేనెక్కడ నువ్వు బయట అంతా చూసేసి వచ్చి ఇప్పుడు నా మీద నువ్వు నామినేట్ చేయడం వేరు, ఇక్కడ ఉండి చేయడం వేరు, నా గురించి నీకేం తెలుసని నామినేట్ చేస్తున్నావు అంటే బయట నిన్ను చూశాను కాబట్టి నేను నామినేట్ చేస్తున్నాను, నీ అంత వీక్గా ఎమోషనల్గా ఉండడం అలాంటి వాళ్ళు హౌస్లో ఉండడం ఏమి అంత అవసరం లేదు అని చెప్పేసి నిన్ను నేను నామినేట్ చేస్తున్నాను అని చెప్పేసి అయితే రమ్య అయితే అంటుంది. దానికి తనూజ ఏమనాలో అర్థం కాక ఓకే అలానే నెక్స్ట్ వీక్ చూసుకుందాంలే అని చెప్పేసి తనూజ కూడా అంటుంది.